Hello everyone, welcome to my channel. Deepavali పండుగకైతే ఒక స్పెషల్ అండ్ sweet recipe అయితే మీకు ముందుకు తీసుకొచ్చేసాను. దీపావళి పండుగకే కాదు, ఏ పండుగకైనా సరే ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. గులాబ్ జామ్స్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. గులాబ్ జామ్ పిండి లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా గులాబ్ జామ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అదేనండి ఉప్మా రవ్వ. దానితో అయితే నేను మీకు గులాబ్ జామ్స్ అయితే చేసి చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉప్మా రవ్వ, పాలు, అలాగే మూడు నాలుగు యాలుక్కాయలు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇక్కడ నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పుకి రెండు కప్పుల పాలు అయితే తీసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కగా ఉన్నవి తీసుకోండి, మీగడ పాలు. నేనైతే మా గేదె పాలు అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను కాచిన పాలే యూస్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా మరిగితే సరిపోతుంది. మీరు పచ్చి పాలు డైరెక్ట్గా యూస్ చేసే లెక్కైతే కొద్దిగా చిక్కబడే వరకు అయితే మరగనివ్వండి. పాలు ఇలా మరిగిపోయినాక ఒక కప్పు రవ్వ అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. పాలలో మొత్తం ఒకేసారి వేయకుండా ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది సిమ్ములోనే చేయాలి. మంట ఎక్కువగా పెట్టి చేయడం వల్ల రవ్వ అయితే సరిగ్గా ఉడకదండి, అలాగే పాలు మొత్తం ఆవిరైపోతాయి. ఇలా మంట సిమ్ములో పెట్టి కంటిన్యూగా కలుపుతూ అయితే రవ్వని ఉడకనివ్వాలి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. ఇలా ఉప్మా రవ్వ ఉడికిపోయి కొద్దిగా గట్టిగా అవుతున్నప్పుడు అందులోనే ఒక చెంచా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాండి కిందకి దించేసి రెండు నిమిషాలైతే కలుపుతూ చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తరువాత గోరువెచ్చగా ఉన్నప్పుడే దాన్ని అయితే వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకున్నాక ఒక పక్కన పాకం అయితే రెడీ చేసుకోవాలండి. మనం ఒక కప్పు పంచదార తీసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలండి. అలాగే ఒక కప్పు పంచదార. ఒక కప్పు పంచదార గిన్నెలో వేసుకుని అందులోనే ఏ కప్పుతో అయితే మనం పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా కలుపుతూ మనం పాకం అయితే రెడీ చేసుకోవాలండి. అందులోనే మూడు నాలుగు యాలక్కాయలు అయితే మెత్తగా దంచి వేసుకోవాలి. పాకం అనేది గట్టిగా మరియు చిక్కగా ఉండనవసరం లేదండి, కొద్దిగా జిగురు పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాకం రెడీ అవుతున్నప్పుడే ఒక పక్కన బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడిగా అయ్యేలోపు మనం పక్కకి తీసి పెట్టుకున్న పాలు మరియు బొంబాయి రవ్వ మిశ్రమాన్ని అయితే ఇలా నొక్కుతూ మెత్తగా కలుపుకోవాలండి. అలాగే మధ్యలో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తూ ఉండాలి. నెయ్యి టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకున్నాక అందులో చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా నొక్కుతూ బాగా ప్రెస్ చేస్తూ అయితే ఈ పిండిని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి మెత్తగా. తర్వాత మనకి కావాల్సిన సైజులో అయితే గులాబ్ జాములని ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా పిండి తీసుకుని ఇలా రౌండ్గా నొక్కుకుంటూ ప్రెస్ చేస్తూ, ఇలా రౌండ్గా కాకుండా కొద్దిగా కిందకి నొక్కుకోవాలండి. అప్పుడే గులాబ్ జాములు అనేవి పైకి ఉబ్బుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం తయారు చేసుకున్న గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాముని వేసేటప్పుడు ఫస్ట్ అయితే మంట సిమ్లో ఉంచాలండి, తర్వాత హైలో పెట్టుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ గులాబ్ జామున్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు వేసేసాక మంట అనేది కంపల్సరీగా హైలోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే గులాబ్ జాములు అనేది ఆయిల్ పీల్చుకుని విడిలిపోతాయి. ఉండలు వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా లైట్గా వేగాక ఇలా రౌండ్గా అయితే కదుపుకుంటూ తిప్పుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు అనేవి సమానంగా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆయిల్ మొత్తం వంపేసుకుని పక్కకి తీసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు ఉంచితే వాటిని తీసిన తర్వాత వాటికి ఉండే వేడిని బట్టి కలర్ అనేది మరింతగా చేంజ్ అవుతుంది. కాబట్టి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేసుకోవాలి. ఇలాగే అన్ని గులాబ్ జామ్ ఉండలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా అలాగే క్రిస్పీగా అయితే ఉన్నాయి. మరి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నాక మనం పాకం అనేది రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో ఒక్కొక్కటిగా అయితే మనం ఈ గులాబ్ జామ్ ఉండల్ని వేసుకోవాలి. నాకైతే అప్పుడే తినేయాలనిపించింది, కాకపోతే అవి కొద్దిగా నానితే ఇంకా బాగా జ్యూసీగా వస్తాయని వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇలా ఉండలు మొత్తం వేసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుంటూ కిందకి నొక్కుకోవాలండి. అలా ప్రెస్ చేయడం వల్ల పాకం అనేది గులాబ్ జాములకి బాగా పడుతుంది. నోట్లో నీళ్ళూరుతున్నాయి కదండి. సో ఇలా మనం గులాబ్ జామ్ ఉండలు మొత్తం పాకం పీల్చుకునే వరకు అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. అంటే థర్టీ మినిట్స్ పడుతుంది. ఇలా థర్టీ మినిట్స్ పక్కన పెడితే గులాబ్ జాములు పాకం మొత్తం పీల్చేసుకుని ఇలా పైకైతే ఉబ్బుతాయండి. చాలా అంటే చాలా జ్యూసీగా అలాగే స్వీట్గా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
ప్రిపేర్ చేసుకున్నాక మనం తినకుండా ఉంటామా? సో మనకి కావాల్సినన్ని హ్యాపీగా అయితే తినేయచ్చు. గులాబ్ జామ్స్ని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని దానిపైన పాకం వేసుకుంటూ మనకి నచ్చిన లేదా అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ లేదా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కానీ అలా గులాబ్ జామ్స్ పైన వేసుకుని గులాబ్ జామ్స్ని సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. Thanks for watching.
సూపర్గా ఉంది.